అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మనకు సెప్టెంబరు 7వ తారీఖు శనివారము వినాయక చవితి పండుగ పర్వదినము. మొదటి వినాయక చవితి పండుగ మనం వినాయకుడి చవితి పండుగ జరుపుకుంటాము. ఇదే మొదటి పండుగ. మనకు శ్రావణ మాసం అంతా అమ్మవారి సేవ చేసుకున్నాము. ఇక నుంచి గణపతి పండుగ నవరాత్రులు 9 రోజులు చేసి అనంత చతుర్దశి రోజు నిమజ్జనం చేస్తారు కదా, అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ ఆ వినాయకుడిని విఘ్నాలు తొలగించే ఆ వినాయక చవితిని అందరూ ఆనందోత్సవాలు జరుపుకోవాలని ప్రతి ఇంట మట్టి గణపతితో స్వామివారిని చక్కగా పంచభక్ష పరమాన్నాలతో ఉండ్రాలతో నైవేద్యం పెట్టుకొని స్వామికి స్వామి కథ చదువుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి చదువు వచ్చిన వాళ్ళే ఉన్నారు. వినాయక చవితి వ్రతకల్పము అనే బుక్కు దొరుకుతుంది. అందులో స్వామివారి కథ, వినాయక చతుర్థి కథ పూర్తిగా ఉంటుంది. ఆ కథ చదువుకొని స్వామివారికి నైవేద్యము, పంచభక్ష పరమాన్నాలు, ఉండ్రాళ్ళు, కొబ్బరికాయ, దీపారాధనలు, స్వామికి చక్కగా అలంకరణ ఇవన్నీ చేసుకున్న తర్వాత స్వామికి నైవేద్యం ఎక్కించి ఆ తర్వాత హారతి ఇచ్చి స్వామికి మంగళహారతి ఇచ్చి చక్కగా స్వామివారి కథ చదువుకోవాలి. వినాయక చవితి వ్రతకల్పము చదువుకున్న తర్వాత ఆ తర్వాత మనము చక్కగా మనము తోరమైతే కట్టుకోవాలి. అందరూ ఇంట్లో కథ చదువుకొని ఆ కథ చదువుకున్నప్పుడు చేతిలో అక్షంతలు పెట్టుకొని ఆ కథ చదువుకున్న తర్వాత అందరూ తలపైన ఆ అక్షంతలు వేసుకోవాలి. ఈ అక్షంతలు ఎందుకు వేసుకోవాలి అంటే వినాయకుడు వినాయక చవితి రోజు చక్కగా వాళ్ళమ్మ పార్వతీదేవి గౌరీమాత ఉండ్రాళ్ళ పాయసము, ఉండ్రాళ్ళు గణపతికి చాలా ఇష్టము. అందుకని ఆ తల్లి ఆ కుమారుడికి ఉండ్రాళ్ళ పాయసము, ఉండ్రాళ్ళు బాగా నైవేద్యంగా పెట్టి ఆ వినాయకుడు బాగా భోజించిన తర్వాత ఆరు బయటికి తేపులు తేపుకుంటూ ఆరు బయటికి వచ్చి అలా ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా చంద్రుడు ఊరుకుంటాడా? చూశాడు పైనుంచి చక్కగా ఆ వినాయకుడిని బొజ్జ చూసి బాగా వినాయకుడు పూర్తిగా ఫుల్గా తిని ఉంటాడు కదా. వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటేనే చాలా ఇష్టము. తిని ఇంకా అరిగించుకోవడానికి కొద్దిగా అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటే పైనుంచి చంద్రుడు చూసి ఇంకా అంత ఎందుకు తిన్నావు, ఎందుకు బాధపడుతున్నావు అన్నట్టు పక్కపక్క నవ్వుతాడట.
మన పెద్దలు చెప్తారు, కథలో కూడా ఉన్నది వినాయక చవితి కల్పంలో. నవ్వినప్పుడు ఆ వినాయకుడు ఆ చంద్రునికి ఒక శాపం ఇస్తాడంట. నువ్వు ఈ వినాయక చవితి రోజు ఈ వ్రతము చదువుకున్న తర్వాత ఆ అక్షతలు అందరి తలపైన వేసుకుంటే ఆ దోషం ఉండదని చెబుతారు. ఈ కథ వినాయక చవితి కల్పము కథ చదువుకుంటే కథలోని అర్థాలన్నీ చాలా క్లుప్తంగా అర్థమవుతాయి. చెబితే అంత అర్థం కాదు కదా. మీరు చదువుకోండి, వ్రతం అయితే చక్కగా చేసుకోండి. మీరు ఎన్ని రోజులు ఉంచుకుంటారు? ఒక్క రోజు ఉంచుకుంటారా, 2 రోజులు, 3 రోజులు ఉంచుకుంటారా, 5 రోజులు ఉంచుకుంటారా, పూర్తిగా నవరాత్రులు చేస్తారా, మీ ఇష్టం అది. అందరూ ఆనందంగా తొలి పండగ వినాయక చవితి తొలి పండగ అందరూ జరుపుకోవాలని కోరుకుంటూ మీతో మీ విజయలక్ష్మి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాల మీదికి దండు పంపయ్య. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాల మీదికి దండు పంపయ్య. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య, ఉండ్రాల మీదికి దండు పంపయ్య. ఈ పాట స్వామివారికి నైవేద్యం చేసి ఉండ్రాల మీదకి దండు పంపు తండ్రి అని స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. గుంజీళ్ళు మన ఓపికను బట్టి గుంజీళ్ళు తీస్తారు. గుంజీళ్ళు అంటే మన క్షమాపణ అన్నమాట. ఇంకా దండు పంపయ్య అంటే ఎలకలను అన్నమాట. ఎలకను ఉండ్రాళ్ళ మీదకి దండు పంపితే ఆ ఎలకలు ఆ ఉండ్రాళ్ళు తిని స్వామివారికి తీసుకెళ్తారని ఈ పాటలోని అర్థం.